అందరికీ నమస్కారం. మిధున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుందో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కెరియర్ మీకు చాలా పాజిటివ్ గా ఉంటుంది. మెయిన్ గా ఉమెన్ కి కెరియర్ వైజ్ అయితే ఉమెన్ కార్డ్ వచ్చింది మీకు ఇయర్. వాళ్ళకి కెరియర్ ఇయర్ లో చాలా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కెరియర్ పరంగా. అంటే మీరు ఏదైనా జాబ్ చేస్తున్నా ఆ జాబ్ లో ఇంకా మీకు ఇంకా గుడ్ ఆపర్చునిటీస్, ఇప్పుడు ఉన్న దానికన్నా మీరు వేరే కంపెనీలో జాయిన్ అవ్వడము, వేరే ప్లేస్ చేంజ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అండ్ మీకు ఒకవేళ శాలరీస్ పరంగా కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే శాలరీస్ ఇంక్రిమెంట్ అవ్వడము, అండ్ ప్రమోషన్స్ కోసం చూస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ కెరియర్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్ గా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బిజినెస్ అయితే మెయిన్ గా ఖచ్చితంగా న్యూ బిజినెస్ అనేది కనిపిస్తుంది మీకు. అంటే న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తారు, అంటే కొత్త ఆపర్చునిటీస్. అండ్ మీ లైఫ్ లో అంటే ఇప్పుడు ఇయర్ ఇంకా కొంచెం ఇంకా న్యూ బిగినింగ్ లాగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారు. సో ఆ బిజినెస్ కూడా మీకు మంచి గ్రోత్ అండ్ మంచి లాభాల్ని ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హెల్త్ వైజ్ అయితే మీకు ఎట్లాంటి ఇష్యూస్ లేదు. హెల్త్ పరంగా చాలా పాజిటివ్ గా ఉంటుంది. ఒకవేళ మీరు ఇప్పటిదాకా హెల్త్ వైజ్ ఏమన్నా ఇష్యూస్ కనుక ఫేస్ చేసి ఉంటే సో దాని నుంచి మీరు ఇప్పుడు ఓవర్కమ్ అయ్యే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. లవ్ రిలేషన్స్ చాలా పాజిటివ్ గా ఉంటాయి. అండ్ న్యూ ప్రపోజల్స్ కూడా మీ మీకు ఇయర్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో మీరు అనుకున్న పర్సన్ కూడా మీ లైఫ్ లోకి వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ చాలా స్ట్రాంగ్ రిలేషన్ అండ్ చాలా పాజిటివ్ గా ముందుకు వెళ్తుంది. అండ్ లవ్ మ్యారేజ్ కూడా మీకు ఇయర్ జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మ్యారేజ్ అవ్వని వాళ్ళకి ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మీకు న్యూ బిగినింగ్ కార్డ్ వచ్చింది. మ్యారేజ్ పరంగా అయితే చాలా పాజిటివ్ గా ఉంటుంది. అండ్ న్యూ ప్రపోజల్స్ అంటే మీరు అనుకున్న మ్యాచెస్ కూడా మీకు వచ్చే ఛాన్సెస్ అయితే బాగా కనిపిస్తున్నాయి. ఎక్సలెంట్ గా ఉంటుందని చెప్పొచ్చు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కొంచెం డిస్టర్బెన్సెస్ ఉండే అవకాశం ఉంది. రిలేషన్ కొంచెం అండర్స్టాండింగ్ అనేది తగ్గుతుంది. సో మీ వర్క్ ప్రెషర్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే కొంచెం అది తగ్గించుకుంటే బెటర్. లేకపోతే మీకు ఇంకా కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
స్టూడెంట్స్కి అయితే గుడ్ ఆపర్చునిటీస్ ఈ ఇయర్. కెరియర్ కెరియర్ పరంగా అయితే మీకు చాలా చాలా బాగుంటుంది. మీరు అనుకున్న సక్సెస్ కూడా సాధిస్తారు. అంటే మీకు మంచి పర్సంటేజెస్ కూడా వస్తాయి. ఈ ఇయర్ చాలా చాలా పాజిటివ్ గా ఉంటుందని కూడా చెప్పొచ్చు. మీరు ఒకవేళ హైయర్ స్టడీస్ కోసం ప్లాన్ చేసుకుంటే అది కూడా మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు ఈ ఇయర్ ఖచ్చితంగా వెళ్తారు. అండ్ మీరు ట్రై చేస్తే గనక మీకు ఆల్మోస్ట్ టూ త్రీ మంత్స్ లో మీకు అబ్రాడ్ వెళ్ళడానికి మంచి ఛాన్సెస్ వచ్చే సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే బాగా ఉన్నాయి. అండ్ మీరు వర్క్ హార్డ్ కూడా చాలా ఇంపార్టెంట్ ఇందులో, పాజిటివ్ గా ఉంటుంది. అండ్ మీ వర్క్ ప్లేస్ లో కూడా మీకు సపోర్ట్ అనేది దొరుకుతుందని చెప్పొచ్చు. సో ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీరు న్యూ ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్టార్ట్ చేస్తారు. అండ్ ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీకు బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. అంటే లైక్ ఏదైనా మీరు స్టాక్ మార్కెట్ లో కానీ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, సో ఈ రెండిట్లో బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తాయి. అండ్ మూవ్మెంట్ కూడా మీకు చాలా ఫాస్ట్ గా ఉంటుందని కూడా చెప్పొచ్చు. సో ఇన్వెస్ట్మెంట్స్ వైజ్ కూడా మీకు చాలా పాజిటివ్ గా ఉంటుంది. ఓవరాల్ గా కొంచెం ఎవరైనా థర్డ్ పర్సన్స్ ద్వారా మీకు కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఎక్కువ తొందరగా ఎవరినైనా నమ్మకుండా ఉంటే బెటర్. అండ్ అమౌంట్స్ ఇవ్వకుండా ఉండడం అయితే ఈ ఇయర్ మీకు కొంచెం సూచన అని చెప్పొచ్చు. ఎవరికి తొందరగా అన్నోన్ పర్సన్స్ కి మీరు ఎక్కువ తొందరగా అమౌంట్ ఇవ్వడం, ఏదైనా బిజినెస్ పరంగా కానీ ఏదైనా అలా వెంటనే అమౌంట్ ఇవ్వడం అనేది కొంచెం అమౌంట్ విషయంలో కేర్ఫుల్ గా ఉంటే బెటర్ అని చెప్పొచ్చు. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుందో టారో రీడింగ్ లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కెరియర్ అయితే మీరు మీరు ఏం చేస్తారో అదే మీకు రిటర్న్ వస్తుంది. అంటే మీరు ఒకవేళ కాన్సన్ట్రేషన్ చేసి మీ కెరియర్ విషయంలో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే మీరు ఖచ్చితంగా వెళ్తారు. అండ్ చాలా పాజిటివ్ గా ఉంటుంది. ఒకవేళ గనక మీరు మీ అంతటికి మీరు కెరియర్ పరంగా ఏదైనా జాబ్ విషయంలో గనక డిలే చేస్తుంటే సో ఆ డిలే మీకు కంటిన్యూ అయ్యే అవకాశాలు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ మీరు ఆపర్చునిటీస్ అయితే తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆపర్చునిటీస్ ని తీసుకోండి. కొన్ని కొన్నిసార్లు మీరు మీ అంతటికి మీరు కొంచెం నిర్లక్ష్యంగా ఉండడము కెరియర్ లో అనేది కనిపిస్తుంది. ఒకవేళ కనుక మీరు మంచి ఆపర్చునిటీస్ క్యాష్ చేసుకుంటే మీకు ఈ ఇయర్ అయితే కెరియర్ చాలా బాగుంటుంది. అండ్ ప్రమోషన్స్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా చాలా పాజిటివ్ గా ఉంటుందని చెప్పొచ్చు.
బిజినెస్ లో అయితే మీరు చాలా చక్కగా హ్యాండిల్ చేస్తారు బిజినెస్ ని అండ్ జగల్ చేస్తారు. అంటే మీరు వచ్చిన అమౌంట్ ని బిజినెస్ లో చాలా చక్కగా మీరు ఆలోచించి అమౌంట్ పెడతారు. అండ్ మీకు గ్రోత్ అనేది కూడా బిజినెస్ పరంగా చాలా చాలా బాగుంటుంది అండ్ ఎక్సలెంట్ గా ఉంటుంది గ్రోత్ అనే విషయం. ఒకవేళ మీరు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఇయర్ అయితే మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే అది మీకు చాలా చాలా పాజిటివ్ గా కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హెల్త్ వైజ్ చాలా పాజిటివ్ గా ఉంటుంది. ఒకవేళ మీరు హెల్త్ పరంగా ఇప్పటిదాకా ఏమైనా ఫేస్ చేసి ఉంటే దాని నుంచి మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ అవుతారు. అండ్ హెల్త్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్ అయితే ఉంటుంది ఈ ఇయర్. ప్రాబ్లం అయితే ఇష్యూస్ అయితే చాలా తక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. రిలేషన్ చీటింగ్స్ జరగవచ్చు, బ్యాక్ స్టాప్స్ జరగవచ్చు, హర్ట్ హర్ట్ అవ్వచ్చు మీ రిలేషన్ పరంగా. అండ్ థర్డ్ పర్సన్స్ వల్ల మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ చీటింగ్స్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి రిలేషన్ విషయంలో. అండ్ ఒకవేళ మీకు అలాంటివి జరిగినా మీరు దాని నుంచి అదంతా మీరు మర్చిపోయి మళ్ళీ దాని నుంచి ఓవర్కమ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి రిలేషన్ పరంగా. మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా మీకు ఇంకా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది మ్యారేజ్ అవ్వడానికి. సో ప్రెసెంట్ మీ సిచ్యుయేషన్ కొంచెం మా కెరియర్ లో సెటిల్ అయిన తర్వాత కొంచెం మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనతో అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. సో మ్యారేజ్ పరంగా అయితే మీకు కొంచెం డిలే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుంటుంది. అండ్ మీరు ఎక్కువ ఈ ఇయర్ అయితే ఎక్కువ స్పిరిచువల్ గా ఆలోచిస్తారు. అంటే ఏదైనా టెంపుల్స్ విజిట్ చేయడం కానీ ఎక్కువ స్పిరిచువల్ మైండ్ తోటి ఎక్కువగా ఉంటారు. అండ్ ఎవరైనా గురూజీని ఒకవేళ కనుక ఎవరైనా నమ్మిన వాళ్ళు గురూజీలు అలా ఉంటే సో వాళ్ళని ఎక్కువ కలవడం, వాళ్ళు వాళ్ళ సలహా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇయర్ ఎక్కువ మీరు వాళ్ళ మీద డిపెండ్ అయ్యే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అండ్ మెయిన్ గా టెంపుల్స్ విజిట్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. స్టూడెంట్స్ కి వర్క్ హార్డ్ ఖచ్చితంగా అవసరము. అండ్ మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తేనే మీకు అంత పాజిటివ్ గా మీ కెరియర్ అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్ చేస్తేనే మీకు మంచి రిజల్ట్స్ అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్ గా ఉంటుంది ఈ ఇయర్. ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఖచ్చితంగా చేస్తారు మీరు. సో ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీకు డబల్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా పాజిటివ్ గా, అంటే మీరు ఏదైనా స్టాక్ మార్కెట్ లో అయినా ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎక్కువ మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. సో మీకు ఓవరాల్ గా ఈ ఇయర్ అయితే మీరు ఎంత టఫ్ గా ప్రయత్నిస్తారో ప్రతిదానికి, కెరియర్ లో కానీ బిజినెస్ లో కానీ, సో అంతకు మించి మీకు మంచి పాజిటివ్ గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ వర్క్ హార్డ్ అనేది ప్రతి దాంట్లో మీకు ఖచ్చితంగా అవసరము.